వీక్షకులందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలో 12వ మాసమందు అంటే డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో పెద్ద చెప్పుకోదగ్గటువంటి గ్రహ మార్పులేవి కూడా మనకి కనబడడం లేదు. ఒక్క 16వ తారీఖు నాడు మాత్రమే వృశ్చికంలో ఉండేటువంటి రవి ధనురాశిలోకి వెళ్తారు. దీన్నే ధనుర్మాసము అంటారు. అంటే తులా సంక్రమణం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం గంగా స్నానాదులు లేదా ప్రయాగలో స్నానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయో, రవి ధనురాశిలోకి సంక్రమణం చేసినటువంటి కాలాన్ని ధనుర్మాసంగా చెప్పారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు. విష్ణువుకి అతి ప్రీతికరమైనటువంటి మాసము మార్గశిర మాసము అంటారు. మా సేవ మార్గశీర్షోహం అంటూ ఉన్నది భగవద్గీత. భగవంతుడికి అత్యంత ఇష్టమైనటువంటిది. అలాగే ఈ ధనుర్మాసంలోనే మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది ఏకాదశికి, పౌర్ణానికేమో దత్త జయంతి వస్తుంది. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలలో చాలా ముఖ్యమైనటువంటి అవతారాలకి సంబంధించినటువంటి విషయాలతోటి ఈ ధనుర్మాసము లేదా మన డిసెంబర్ నెల అనేటువంటిది ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మార్గశిర మాసంలో అనగా ఈ డిసెంబర్ నెల 2వ తారీఖు దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటి మాసంలో మార్గశీర్షే మహద్భయం, ఎటువంటి గృహారంభాలు చేయకూడదు, అంటే శంకుస్థాపనలు చేయకూడదు. గృహ ప్రవేశాలు చేయడానికి కూడా 16వ తారీఖు లోపు మాత్రమే ప్రశస్తమైనటువంటి కాలము. ఎందుకంటే అధమ పక్షంలో, అది కూడా మార్గశిర మాసంలో గృహప్రవేశం అనేటువంటిది కొన్ని గ్రంథాల్లో అధమ పక్షంలో చేయమన్నాడు. అంటే ఇక కాంటబట్టు మనకు అవకాశం లేదు అనుకునేటప్పుడు చేయమన్నాడు. కాబట్టి 16 లోపే గృహప్రవేశాదులు చేయాలి. గృహారంభం అంటే శంకుస్థాపనలు చేయడానికి ఈ మాసం ఎంత మాత్రము కూడా పనికిరాదు. ఉన్న ముహూర్తాలు కూడా అంత గొప్పగా లేవు. కాబట్టి ఆ విషయం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాసంలో 16వ తారీఖు దగ్గర నుండి సంక్రాంతి నెలపడతారు. అంటే ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి కానీ అది యోగ్యమైనటువంటి కాలము కాదు. కాబట్టి అటు ఆ సంక్రాంతి నెలపట్టేది చూసుకున్నా లేదా ధనుర్మాసం లెక్కలో చూసుకున్నా, ద్విస్వభావేతు నిందితం, రవి ద్విస్వభావంలోకి వెళుతున్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా 16వ తారీఖు దాటిన తర్వాత శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అంత యోగ్యమైనటువంటి మాసము కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ఒక నెల ప్రారంభమయ్యేటప్పుడు ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు 16వ తారీఖు వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు.
16వ తారీఖు దాటిన తర్వాత ధనుర్రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. ఇది ఒకటే మేజర్ ట్రాన్సిట్. మిగతా గ్రహాలన్నీ గత మాసంలో మాదిరిగానే ఉన్నాయి. గురుడు వక్రించి వృషభమందు, అయితే ఈ మాసంలో కుజుడు వక్రించబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం కుజస్తంభన గురించి. ఈ మాసంలోనే డిసెంబర్ నెలలోనే కుజుడు మరలా వక్రించి వెనక్కి వెళుతూ ఉంటారు. కానీ ఈ నెలలో అయితే కుజుని యొక్క మార్పు లేదు, మరలా మిథునంలోకి వచ్చే నెలలో వెళ్తారు. కేతువు కన్యా రాశిలోను, రవి బుధులు వృశ్చిక రాశిలోను, అలాగే శుక్రుడు మకర రాశిలోను, కుంభమందు శనేశ్వరుడు, మీనంలో రాహువు ఉన్నారు. ఇది అపసవ్య చక్రము అంటారు. ఈ అపసవ్య చక్రం ప్రకారం ఈ విధంగా చూసుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి డిసెంబర్ మాసంలో ఉండేటువంటి పరిస్థితులను కనుక చూస్తే ఈ రాశి వారికి వక్రించినటువంటి గురుడు శుభఫలదాతగా చెప్పచ్చు. కుజుడు రెండవ స్థానమందు ఈ నెలలో కొంత వక్రించినా కూడా వీరికి ఏమీ నెగటివ్ ఇంపాక్ట్ ఉండదు. అలాగే చతుర్థ స్థానమందు కేతు మిశ్రమ ఫలదాత, పంచమం షష్ఠ స్థానమందు రవి బుధులు చాలా యోగ్యమైనటువంటి గ్రహాలుగా చెప్పచ్చు. ఆరవ స్థానంలో డిసెంబర్ 16 వరకు యోగించేటువంటి రవి, అలాగే బుధుడు ఈ మాసం అంతా బుధగ్రహం యోగిస్తారు కాబట్టి ఈ రెండు బలమైన గ్రహాలు. అక్కడికి గురు రవి బుధుల తాలూకు శుభ ఫలితాలు మనకి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ మాసంలో అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి గ్రహమే. ఇక దశమంలో ఉండేటువంటి రాహు అంటే గత మాసంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, గురువు అంటే దాదాపుగా 4 నుండి 5 గ్రహాలు చంద్రుడితో కూడా కలుపుకుంటే ఇంకా యోగిస్తూ ఉంటాయి. మరి యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరగడం వల్ల మిథున రాశి వారికి డిసెంబర్ చాలా గొప్ప మాసంగా ఉంటుంది. అంటే ఈ మాసంలో తలపెట్టినటువంటి పనులు కానీ, లేదా ఈ మాసం ఏదైనా ఆనందదాయకంగా ముందుకు సాగుతూ ఉండడం. అది ఏ రకంగా? ఒకటి గురుగ్రహం ఉండడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అంటే గృహోపకరణాలు కానీ, గృహములు కానీ, స్థలములు కానీ, బంగారు ఆభరణాలు కానీ, వాహనాలు కానీ, వీటిని కొనుగోలు చేయడానికి కానీ, లేదా ఎప్పటి నుండో అమ్మకానికై ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ అవి కొంత తొందరగా ముందుకు సాగుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో శుభ వర్తమానాలు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, సంతానాభివృద్ధి కానీ, బంధువులందరూ ఒకే చోట కూడడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయాలు. తీర్థయాత్రలు కానీ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే షష్ఠేరవౌ సుసౌఖ్యాదిని ఎత్ర కార్యార్థ సాధనం. ఈ మాసంలో ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా అది పూర్తి అవ్వడానికి మరీ ముఖ్యంగా 16వ తారీఖు లోపు రవిగ్రహం చాలా గొప్పగా ఉపయోగపడతారు. రవి బలం ఉన్నప్పుడు ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, ఉత్సుకత ఉంటుంది, ఏదైనా ఒక దాని మీద క్యూరియాసిటీ ఉంటుంది, ఇది మనం ఎలా చేయాలి అనేటువంటి దానిలో ముందుకు వెళుతూ ఉంటారు. మంచి గైడెన్స్ దొరుకుతుంది అటు వృత్తి ఉద్యోగాల్లో కానీ, లేదా మీ ప్రవృత్తుల్లో కానీ ఎటైనా సరే ఇలా వృత్తిపరంగా అద్భుతమైనటువంటి ఉన్నత స్థానాన్ని కూడా ఈ గ్రహం వల్ల చూడొచ్చు. అలాగే బుధుడు కూడా లౌకికమైనటువంటి వ్యవహారాలు, అటు కోర్టు కేసులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర న్యాయస్థానాలకి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏమైనా ఉంటే వాటి నుండి త్వరితగతిన మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు రావడానికి ఆయన ఉపయోగపడుతూ ఉంటారు. శుక్రుడు కూడా మంచి ఫలాన్ని ఇస్తున్నారు. శుక్ర రాహువులు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే, చక్కగా ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గూడ్స్, మీకు సంబంధించినటువంటి ఏదైనా గృహోపకరణాలు కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, ఫోన్లు కానీ, మొబైల్స్, ఇవి కెమెరాల దగ్గర నుండి మీరు ఏవైతే గతంలో కొనుక్కోవాలి అనుకున్నారో కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదా మరి ఏ ఇతరత్ర పరిస్థితుల వల్ల కుదరనటువంటిది ఈ మాసంలో కుదిరి మీకు నచ్చినటువంటి వస్తువులను పర్చేజ్ చేసుకోవడం, మానసిక ఆనందాన్ని పొందడం ఇత్యాది విషయాలు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ పరిస్థితి బాగున్నది, ఆరోగ్య పరిస్థితి బాగున్నది. పలానా గ్రహం ఆరోగ్యంగా ఇబ్బంది పెడుతోంది అని మనం ఏది చెప్పడానికి లేదు. అన్నీ కూడా సానుకూలమైన పరిస్థితులను కలగజేస్తూ ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి ఉన్నది, ఆరోగ్యాభివృద్ధి ఉన్నది, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరంలో చివరి నెలలో మంచి ఫలితాలు వచ్చాయి. మీకు నిజానికి చెప్పాలి అంటే గత 11 నెలలుగా కూడా ఈ రాశి వారికి అంత స్థితిగతులు బాగాలేదు. ఈ మాసంలో మంచి ఫలితాలు వచ్చాయి. కాబట్టి ఈ మరిన్ని మంచి ఫలితాల కోసమై ప్రత్యేకించి రవి యొక్క బలాన్ని పెంపొందించుకోవడానికై చక్కగా ఆదివారాలు నియమనిష్టలతోటి ఉండండి, సూర్యారాధన ఎక్కువగా చేయండి. అంతేకాకుండా ఆదిత్య హృదయం ప్రతినిత్యం పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.